literature ని ప్రిజర్వ్ చేయడము, డిజిటలైజ్ చేయడం ప్రాసెస్లో మేజర్ పార్ట్ స్కానింగ్ అనే తెలుస్తుందండి. అంటే మీరు ఎక్కువగా సాఫిస్టికేటెడ్ స్కానర్స్తో ఒక బుక్ అంతా స్కాన్ చేయడం. పుస్తకాలు పాత ఉంటాయి, కొన్ని పేజీలు చిరిగి ఉంటాయి. ఒక నలుగురు ఐదుగురు స్కాన్ చేస్తున్నప్పుడు పేజీ నెంబర్లు ఆర్డర్ తప్పే ఉండొచ్చు. దాన్ని మీరు దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మొదటిది ఏంటంటే అసలు బుక్ క్వాలిటీ అనేటటువంటిది బుక్ పట్టుకోగానే తెలుస్తుందండి. ఇండెక్స్ చేసేటప్పుడే వాటిని కొద్దిగా జాగ్రత్తగా పక్కన పెట్టేస్తారు. నిజంగా కనుక ఫ్రాగైల్గా కనుక ఉంటే వాటిని సపరేట్గా మాన్యువల్గా హ్యాండిల్ చేసే ప్రాసెస్లు ఉన్నాయి మా దగ్గర.
ఓకే ఓకే
ఏది స్టార్టింగ్ ఫ్రమ్ కటింగ్, అది జాగ్రత్తగా మాన్యువల్గా చేయాల్సినటువంటి ప్రాసెస్ అనమాట.
ఓకే.
అది నార్మల్గా ఈ మధ్యలో వచ్చినటువంటి వాటిలో కొద్దిగా అట్లా వచ్చింది. తేలప్రోలు లైబ్రరీ ఒకటి అట్లా వచ్చిందనమాట. అదే రకంగా మాకు ఇప్పుడు ఏమిటవుతుందంటే స్కోర్ తగ్గుతుంది. యావరేజ్ మేము 40,000 చేయాలనుకోండి రోజుకి, అది చేస్తే 16,000 చేస్తాం,
16,000 పేజీలు. ఓకే
పర్వాలేదు. కానీ ఏదైతే మనం రక్షించేద్దాం అనుకుంటున్నామో దానికోసం కదా చేసే పని అంతా కూడా. స్పీడ్ అనేటటువంటిది ఒక అవసరం, కానీ దానికంటే ఎక్కువ అవసరం వచ్చి క్వాలిటీ అండ్ ప్రిజర్వేషన్.
ఓకే
తర్వాత ఒక పుస్తకం అనేది ఒక్కళ్ళే హ్యాండిల్ చేస్తారు ఎప్పుడు కూడా. సో ఇండెక్సింగ్ అయిపోయిన తర్వాత కటింగ్, పేజ్ చెకింగ్ ఒకళ్ళే హ్యాండిల్ చేస్తారు. తర్వాత స్కానింగ్ ఒకే మిషన్లో రెండు ఉంటాయి, ఫ్లాట్ బెడ్ తర్వాత డ్యూప్లెక్స్.
ఓకే
సో పేజ్ సైజుని క్వాలిటీని బట్టి వాళ్ళు ఏ మోడ్లో చేస్తే బెటర్ అనేటువంటి ఆల్రెడీ ట్రైనింగ్ అయ్యి ఉంటుందన్నమాట. అవి జాగ్రత్తగా ప్రతిదీ కూడాను, అసలు అంటే కొత్త పుస్తకమా పాత పుస్తకం అనే దాంతో సంబంధం లేకుండా ప్రతి పుస్తకం కూడా కటింగ్ స్టేజ్లోనే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఇండివిజువల్ కవర్లోకి వెళ్ళిపోతాయి.
ఓకే
సో అందువల్ల అసలు పేజీలు విడిగా ఉండటం అనేటటువంటి మాట ఉండదన్నమాట.
ఓకే
స్కాన్ కాగానే మళ్ళీ అదే ఆర్డర్లో అదే ప్లాస్టిక్ కవర్లోకి వెళ్ళిపోతుంది, ట్రాన్స్పరెంట్ కవర్లోకి.
ఓకే
పేజ్ చెక్ చేసేటప్పుడు తప్పులు ఉన్న చోట మాత్రం మళ్ళీ బయటికి తీసి రీస్కాన్ చేస్తారు, తప్పులు లేని చోట అది జరగదన్నమాట.
ఓకే.
బైండింగ్ దగ్గర కూడా చాలా శ్రమ ఉంటుంది దానికి. సో పుస్తకం యొక్క ఎంటైరిటీ చూస్తాం మేము.
సో ఇప్పుడు మీరు ఒక జాషువా బుక్ వేశారు, పతంజలి గారు బుక్ వేశారు, 2 వాల్యూమ్స్ వేశారు. ఆ బుక్ బయటకు రావడంలో కంపోజింగ్, ప్రింటింగ్, ఎన్ని కాపీలు అనుకోండి, సైజు, ఫాంట్, మొత్తం మీ పాత్ర ఎంత మేరకు ఉంటుంది? పర్సనల్గా రాయుడు గారి పాత్ర ఎంత?
పతంజలి విషయంలో మొత్తం ఏవటూరు సురేష్ అని మద్రాసులో ఉంటాడనమాట.
ఓకే.
ఏవటూరు సాంబశివరావు గారి అబ్బాయి, అతను తీసుకున్నాడు బాధ్యత. అతనికి హెల్ప్ కింద వర్మ అని వైజాగ్లో ఉంటాడనమాట.
వర్మ గారు తెలుసు.
వాళ్ళు మేజర్గా తీసుకున్నారు.
ఓకే.
ఇంటర్ఫేస్, మళ్ళీ కాపీరైట్ ఇంటర్ఫేస్లు అవి ఇవి కూడా. మాకు సంబంధించినంత మటుకు ఫైనల్గా డిటిపికి మాకు స్టాండర్డైజ్డ్ టీం ఉండేవాళ్ళు అప్పట్లో.
Okay.
ఇప్పుడైతే ఒకలే వ్యక్తి అనమాట, ఏది జాషువా దగ్గర నుంచి.
ఓకే.
ఇది అటు ఇటుగా మధ్యలో ఉంది కాబట్టి కొద్దిగా వేరే వాళ్ళు కూడా కొంత చేశారు, కొంత Srinivas చేశాడు.
Okay.
ఆ రోజుల్లో అసలు ప్రింటింగ్ అనేది వేరే క్వశ్చనే లేదు, కళాజ్యోతి
ఓ.
అది. బాపన గారు రెగ్యులర్గా చూస్తూ ఉండేవాళ్ళు అనమాట కళాజ్యోతిని అలా.
Okay.
సో ఇంక క్వశ్చన్ లేదనమాట. వేరే జాషువా దగ్గరకు వచ్చేసరికి నా ఇన్వాల్వ్మెంట్ చాలా అవసరం అయిపోయింది ఇంకా.
ఓ.
ఎందువల్ల డేటా కలెక్షన్ ముందు అసలు ఎక్కడెక్కడ సోర్సులు ఉన్నాయి, వీటిని ఎక్కడెక్కడ తీసుకోవాలి అనేటటువంటి దాని దగ్గరే చాలా ఇబ్బంది పడిపోయాం
అవును, అదే చాలా మటుకు అవైలబుల్గా లేవు కదండి.
అప్పటికి. అవి నిజంగా హెర్క్యులియన్ జాబ్ అది. వాళ్ళకి కూడా ఎవరిని అడిగితే నేను అదే చెప్తాను అనమాట. నాకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చినటువంటి పుస్తకం జాషువాను, శ్రీశ్రీ సినిమా పాటలు రెండే, మిగతావన్నీ నాకు అంత ఇది ఇవ్వలేదన్నమాట.
ఓకే. ఓకే.
అలా ప్రింటింగ్ అది కూడాను కళాజ్యోతిలో జరిగింది. డిటిపి మొత్తం శ్రీనివాస్ అని అతను అమలాపురం కుర్రాడు చేశాడు, చాలా బాగా చేశాడు.
ఓకే.
ప్రూఫ్ రీడింగ్ అసలు మాకు మొదటి నుంచి కూడా ఉన్నటువంటి అసెట్ శ్యామనారాయణ గారు.
ఓ.
ఇదివరకు ఇక్కడ ఉండేవాళ్ళు, ఇప్పుడు గుంటూరు వెళ్ళారు. కానీ ఆయన ఉండటం అనేది గ్రేటెస్ట్ అసెట్ మాకు.
అవును, అసెట్.